అరే ఏడు దాకా దొబ్బుతారు.
మైలారంలో మరి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో జరిగినటువంటి ప్రమాదం నిజంగా చాలా దిగ్భ్రాంతికరం.
మొబైల్ బ్యాక్ అన్నా, కొంచెం కిందకి.
దాదాపు 40 మంది పైచిలుకు ఈ యొక్క యాక్సిడెంట్ లో మరి చనిపోయినటువంటి వార్తలను కూడా ఇప్పుడిప్పుడే ధృవీకరిస్తా ఉన్నారు.
అరే ఏందబ్బా కెమెరా స్టాండ్ వేసినా కూడా దొబ్బుతారు.
అనేక మంది గాయపడి ఉన్నారు. మరి వాళ్ళు ఇక్కడ మేము ఈ దువా హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ దాదాపుగా 9 మంది అడ్మిట్ అయి ఉంటే అందులో 5 మంది కూడా సూపర్ క్రిటికల్ కండిషన్ లో ఉండడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. మరి ఇటువంటి ప్రమాదం జరిగింది అని అంటే దానికి కారణం ఏంటి అనేటటువంటిది ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ జవాబుదారీగా ఉండాల్సినటువంటి సందర్భం. రిపీటెడ్ గా ఫ్యాక్టరీ సేఫ్టీ కోసము వారు ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అని చెప్పడం కోసము ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలో పోలేదు అనేటటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా ఖచ్చితంగా ఎప్పటికప్పుడు నియంత్రణ, రెగ్యులేషన్ అన్నది చేసే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లానే ఎవరైతే చనిపోయినటువంటి వారి కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా కోటి రూపాయలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కంపెనీ వాళ్ళు ఏమిస్తారో ఇస్తారు, కానీ ప్రభుత్వం తరఫున ఇది మామూలు యాక్సిడెంట్ కాదు కాబట్టి పెద్ద మొత్తంలో మరి వారికి ఎక్స్గ్రేషియా చెల్లించవలసిందిగా డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా చనిపోయిన వాళ్ళనే కాకుండా ఎవరైతే గాయపడి ఉంటారో ఆ గాయపడ్డ వారికి లాంగ్ టర్మ్ ఇల్నెస్ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా పొగను మరి ఇన్హేల్ చేసుకుని స్మోక్ ఇన్హలేషన్ తోని ఇబ్బంది పడుతున్నటువంటి కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి కండిషన్స్ లైఫ్ టైం ఉంటాయి. వాటి కోసం సపరేట్ గా ఆ కంపెనీని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీ ఇన్సూరెన్స్ లో వాళ్ళు కవర్ అయ్యేటట్టు లైఫ్ టైము ఖచ్చితంగా మీరు ప్రొవిజన్ పెట్టాలని కంపెనీని డిమాండ్ చేస్తున్నాను. అట్లానే ప్రభుత్వం కూడా మరి ఇప్పుడు కేర్ తీసుకుంటున్నటువంటి హాస్పిటల్స్ అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ట్రీట్మెంట్ ఆగకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. 2-3 హాస్పిటల్స్ లో కూడా మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని హాస్పిటల్స్ కూడా మరి మంచి కేర్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని చెప్పి నేను కోరుతూ, మళ్ళొక్కసారి safety is important, regulation is very very important. ప్రభుత్వం యొక్క అలసత్వం కనిపిస్తా ఉంది కాబట్టి ఇక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.